హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R Farms అండి. ఈరోజు వీడియోలో కనిపిస్తున్నటువంటి కోళ్ళు అయితే ఇవన్నీ కూడా బెరస్ కోళ్ళు అండి. పెద్ద వరుస జాతికి చెందిన మంచి మేలు జాతి కోళ్ళు అండి. చూడొచ్చు, ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు కాకిడేగండి. చాలా మంచి పుంజు అండి. ఇది వన్ ఇయర్ ఉంటుందండి ఖచ్చితంగా. త్రీ కేజీస్ వరకు ఉందండి. మూడు మూడు పావు కేజీ వరకు ఉంటుందండి. చూడొచ్చు, క్వాలిటీ అయితే మంచిదేనండి. ఎవరైనా బ్రీడింగ్ పర్పస్ కానీ లేదా మీట్ పర్పస్ అయినా చాలా మంచి కోళ్ళు అండి ఇవి. ఫామ్లో ఇంకా పెంచుకొని అమ్ముకునే వాళ్ళకైతే బాగుంటాయండి. చూడండి, మంచి క్వాలిటీ అండి. రీజనబుల్ ప్రైస్లో అయితే ఇవ్వడం జరుగుతుందండి. నెక్స్ట్ వీడియోలో కూడా మనకి వీడియోలో నెక్స్ట్ వచ్చేటువంటివి పెట్టెలు కూడా సేల్ పర్పస్ ఉన్నాయండి. ఇవన్నీ బెరస్ కోళ్ళు అండి. ఒకటి రెండు సార్లు పిల్లలు చేసినటువంటి కోళ్ళు, చాలా మంచి ఎత్తుండి హైటు చాలా మంచి ఇవండి. గుడ్లకు వచ్చేసరికి ఒక్కొక్క పెట్ట కూడా మూడు కేజీల వరకు వస్తుందండి. పెద్ద వరుస కోళ్ళు మంచి ఎత్తులు ఉంటాయండి. మంచి లైనేజ్లో అండి. చాలా చాలా మంచి బ్రీడ్ అండి. ఎవరైనా కావాలనుకుంటే చూడండి ఫ్రెండ్స్, మీట్ పర్పసే రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మనకి టైటిల్లో నెంబర్ ఇస్తాం, కాల్ చేయండి friends. Thank you, thank you one and all from B J R Farms.